అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి యాభైవ శ్లోకము భావంతో. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచం తౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయ సంసర్గ దళిక నయనం కించిదరుణం. భావము: తల్లి, సుకవీరుల రసవంతమైన రచనలని పూలగుత్తులలోని మకరందముపై ఆసక్తి కలిగి ఉన్నది నీ చెవుల జంట. ఆ రసికతతోనే కడగంటి చూపుల నెపంతో నీ రెండు కన్నులు ఆ చెవుల వరకు విస్తరించి వాటిని వదలలేకున్నాయి. ఆ నవరసాస్వాదనను మరిగిన ఆ రెండు కన్నులను చూచి అలా చెవుల వరకు చేరలేనందుకు అసూయ చెంది నుదుటి కన్ను కొంచెం ఎరిపెక్కినది. శ్రీమాత్రే నమః.